నీ మీద నాకున్న ప్రేమను దేంతో పోల్చాలి? ఆకాశం అంతా నిండిన నక్షత్రాలతోనా? ఎడారి అంతా నిండిన ఇసుక రేణువులతోనా? సముద్రం అంతా నిండిన నీటితోనా? ప్రేమ కోసం ఆలోచించే ప్రతిసారి నా కళ్ళ ముందు నీ రూపమే కనిపిస్తుంది. ఈ మాయ ఏంటో గాని ఇప్పటికీ కొన్ని వందల సార్లు ప్రేమలో పడ్డా కానీ పడిన అన్నిసార్లు నీతోనే ప్రేమలో పడ్డా. నేను నీతో ఉన్నంతసేపు నా సంతోషం కోసం ఆలోచించడం మర్చిపోతా. ఎందుకంటే నా సంతోషం, ఆనందం నువ్వే కాబట్టి. ఈ ప్రపంచంలో ప్రేమ ముందు ఏ సమస్య నిలవలేదు. నా జీవిత గమ్యం నువ్వు. నిన్ను చేరుకోవడానికి ఎన్ని ఇబ్బందులున్నా సహిస్తాను, ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొంటాను, ఎన్ని కష్టాలు వచ్చినా భరిస్తాను. ప్రేమించడానికి ధైర్యం కావాలి. ఆ ప్రేమను పొందడానికి మనం పడే ఇబ్బందులు, బాధలు, తపన మనలో ధైర్యాన్ని నింపుతుంది. ఆ ధైర్యం నాలో ఉంది. నా దృష్టిలో ప్రేమ అంటే నీ సంతోషంలో నా సంతోషాన్ని చూడడు, నీ బాధని నా బాధగా అనుకోడు. సంతోషమైనా బాధ అయినా జీవితాంతం నీతోనే నా ప్రయాణం కొనసాగించడు.